బంగ్లాదేశ్ తాత్కాలిక దేశాధినేత మహమ్మద్ yunus కి భారత్ ప్రధాని మోదీ హెచ్చరికలు జారీ చేశారు. భారత్లోని ఈశాన్య రాష్ట్రాలను ఉద్దేశించి 2 రోజుల క్రితం బంగ్లాదేశ్ చీఫ్ మహమ్మద్ yunus చేసిన వ్యాఖ్యలకు మాటలు జాగ్రత్తగా రావాలని మోదీ క్లియర్ కట్ వార్నింగ్ ఇచ్చారు. బ్యాంకాక్ లో జరుగుతున్న బిమ్స్టెక్ సదస్సులో పాల్గొనేందుకు వెళ్లిన మోదీ yunus తో భేటీ అయ్యారు. అక్కడ జరిగిన భేటీలో మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడాలని, ఆ తరహా వ్యాఖ్యలు ఇరు దేశాల మధ్య ఉన్న సామరస్యపూర్వక వాతావరణాన్ని చెడగొడతాయని మోదీ yunus ను హెచ్చరించినట్టు భారత విదేశాంగ శాఖ తెలిపింది.
బంగ్లాదేశ్ తాత్కాలిక దేశాధినేత మహమ్మద్ yunusతో భారత ప్రధాని మోదీ భేటీ అయ్యారు. బ్యాంకాక్లో జరుగుతున్న బిమ్స్టెక్ సదస్సులో భాగంగా అక్కడకు వెళ్లిన మోదీ yunusతో భేటీ అయ్యారు. గత ఏడాది బంగ్లా ప్రధానిగా షేక్ హసీనా పదవీచ్యుతురాలైన తర్వాత ఆమె భారత్లో ఆశ్రయం పొందుతున్నారు. ఆ తర్వాత తాత్కాలిక సారథిగా yunus బాధ్యతలు చేపట్టారు. అప్పటి నుంచి బంగ్లాదేశ్ పాక్, చైనాకు దగ్గరవుతోంది. అంతేకాక బంగ్లాదేశ్లో మైనార్టీలపై దాడులు కూడా పెరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో modi yunus భేటీ ప్రాధాన్యత సంతరించుకుంది. ఇక వీరిద్దరి మధ్య భేటీలో పలు కీలక అంశాలు చర్చకు వచ్చినట్లు భారత విదేశాంగ శాఖ తెలిపింది. సుస్థిర, ప్రగతిశీల, ప్రశాంత, ప్రజాస్వామ్య బంగ్లాదేశ్కు తమ మద్దతు ఉంటుందని, ప్రజలే కేంద్రంగా ఉంటే సంబంధాలకు భారత్ ప్రాధాన్యమిస్తుందని మోదీ పునరుద్ఘాటించారు. బంగ్లాదేశ్తో సానుకూల, నిర్మాణాత్మక సంబంధాలను భారత్ కోరుకుంటోందని ప్రధాని తెలియజేశారని, సరిహద్దుల్లో అక్రమ వలసలను నియంత్రించాలని కోరారని విదేశాంగ శాఖ ప్రకటనలో తెలిపింది. సరిహద్దు భద్రత, సుస్థిరత కాపాడేందుకు చొరబాట్లను అడ్డుకోవాలని, బంగ్లాదేశ్లో మైనార్టీలపై, ముఖ్యంగా హిందువులపై జరుగుతున్న దాడులపై ఆందోళనలను కూడా yunus దృష్టికి మోదీ తీసుకువెళ్లారని భారత విదేశాంగ శాఖ ప్రతినిధి విక్రమ్ మిస్రీ తెలిపారు. ఇటీవల కాలంలో భారత్లో ఈశాన్య రాష్ట్రాలపై yunus వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. అంతేకాక చైనాకు దగ్గరవుతున్నట్లు సంకేతాలివ్వడం వంటివి చోటు చేసుకున్నాయి. ఈ క్రమంలో భారత ప్రధానితో సమావేశానికి ఎదురు చూస్తున్నట్లు బంగ్లా విదేశాంగ శాఖ ఇటీవల పేర్కొంది. 2024 ఏప్రిల్లో yunus బంగ్లా పగ్గాలు చేపట్టారు. 2024 ఆగస్టు 5 నుంచి 2025 మార్చి 23 వరకు 2400కు పైగా మైనార్టీలకు సంబంధించిన ఘటనలు బంగ్లాలో చోటు చేసుకున్నాయి. హత్యలు, దహన కాండలకు పాల్పడిన వారిపై చర్యలు తీసుకుని బాధితులకు న్యాయం చేయాలని బంగ్లాదేశ్కు పలుమార్లు విజ్ఞప్తి చేసింది. ఈ ఘటనలపై విచారణకు ఆదేశించాలని కోరింది. ఈ నేపథ్యంలోనే వీరిద్దరి మధ్య భేటీ జరిగింది. రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలు దెబ్బతీసేలా వ్యాఖ్యలు చేయొద్దని యూనస్ను మోదీ ఈ సందర్భంగా హెచ్చరించారు. బంగ్లాదేశ్లో హిందూ మైనార్టీల భద్రతకు భరోసా ఇవ్వాలని కోరారు. బిమ్స్టెక్ అధ్యక్ష పదవిని చేపట్టిన బంగ్లాదేశ్కు మోదీ అభినందనలు తెలిపారు. కాగా హసీనా అప్పగింతపై మోదీ యూనస్పై ఈ భేటీలో చర్చించారని విదేశాంగ శాఖ శుక్రవారం తెలిపింది. దీనిపై ఇప్పుడు ఇంతకు మించి వ్యాఖ్యానించడం సరికాదని విక్రమ్ మిస్రీ తెలిపారు. నేపాల్ ప్రధాని కేపీ శర్మ ఓలీతోనూ మోదీ సమావేశమయ్యారు. మరోవైపు బిమ్స్టెక్ దేశాల చెల్లింపు వ్యవస్థలతో భారత యూపీఐని అనుసంధానించాలని ప్రధాని మోదీ ప్రతిపాదించారు. దీని ద్వారా సభ్యదేశాల మధ్య పర్యాటక అభివృద్ధితో పాటు వాణిజ్యం, పారిశ్రామిక రంగాలకు విస్తృత ప్రయోజనం చేకూరుతుందని తెలిపారు. ప్రపంచ శ్రేయస్సును మరింత మెరుగుపరచడానికి ఈ ఫోరం ఒక ముఖ్యమైన వేదికగా మోదీ అభివర్ణించారు. ఈ భాగస్వామ్యాన్ని మరింత బలోపేతం చేయడం అత్యవసరమని, దీనికోసం 21 సూత్రాల కార్యాచరణ ప్రణాళికను ప్రతిపాదిస్తున్నానని అన్నారు. దీనిలో భాగంగా బిమ్స్టెక్ దేశాలకు చెందిన 300 మంది యువతకు భారత్లో ఏటా శిక్షణ ఇవ్వనున్నట్లు చెప్పారు. IT రంగ సామర్థ్యాన్ని సద్వినియోగం చేసుకుని ఈ వేదికను సాంకేతికంగా బలోపేతం చేద్దామని మోదీ పిలుపునిచ్చారు. సభ్యదేశాల మధ్య వ్యాపార సంబంధాలను పెంపొందించడానికి బిమ్స్టెక్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ను ఏర్పాటు చేయాలని, వార్షిక వ్యాపార సదస్సులు నిర్వహించడంతో పాటు స్థానిక కరెన్సీలో వాణిజ్యాన్ని ప్రోత్సహించాలని సూచించారు. బిమ్స్టెక్ పరిధిని, సామర్థ్యాలను విస్తరించాల్సిన అవసరముందని మోదీ అన్నారు. BIMSTEC hackathon young professional visitors కార్యక్రమాన్ని ప్రారంభిస్తామన్నారు. బంగాళాఖాతం ప్రాంతంలో భద్రత, సమ్మిళితత్వం పట్ల భాగస్వామ్య నిబద్ధతను సాకారం చేయడానికి బిమ్స్టెక్ సమావేశం బ్యాంకాక్ విజన్ 2030ను ఆమోదించింది. థాయిలాండ్ ఆతిథ్యమిస్తున్న ఈ సదస్సుకు భారత్, బంగ్లాదేశ్, నేపాల్, మయన్మార్, శ్రీలంక, భూటాన్ దేశాధినేతలు హాజరయ్యారు.